రామ
హరే రే ఓ రామ హరే ఓ రామ జయ జయ ఓ రామ జయ పుణ్య గురుడా. గుణగుణవంతులార గుణవంతులార కూర్చోండి పెద్దలారా కూడా బాంధవులారా. అన్నవులు వేసేటి ఆరందరూ నా కొన్నాలు వేసేటి కోరందరూ నా తాత విన్నవాళ్ళు బిందరారి మూత అవి వేసే సల్ల కవ్వాలు పూలు కిసగ డెబ్బ మైలు మైలు ధరించి కొప్పులో కొమ్మని mallanna కోట సవరుతు రామా. స్వామి హర రమాదేవాయల కుమారాజా
కుమారాజా
హర రమాదేవాయల కుమారాజా
రమదేవాయల కుమారాజా
ఏల కుమారాజా ఎదురు దైవామా
కుమారాజా దైవామా
పట్టిన వైశాల బలవేరు శరవయ్యా
వైశాల బల వీర శరణప్ప
శరణప్ప నీ పేరు నీ పేరు ఎప్పుడే
శరణమని పేరు నీ పేరు చెబుతే
శివరేరు భూతాలు చెట్లే పట్టేరా
భూతాలు చెట్లే వాటోనా
ఘనమైన నీ పేరు నీ పేరు ఎప్పుడే
నీ పేరు నీ పేరు చెబుతే
ఆ ఘనమైన భూతాలు గట్లే పట్టేరా
భూతాలు గట్లే వాటేనా
తొక్కిన భూదేవి తోడై ఉండాలి
తోడై ఉండాలి
మొక్కితే ఆకాశవేని మోక్షామియాలి
ఆకాశమేని మోక్షం ఇయ్యాలి
తలిసిన భూదేవి తల మీద కలుగుండు
తల మీద కలుగుండు
అయ్యయ్య మల్లయ్య మా పాలి మల్లయ్య
అయ్యయ్య మల్లయ్య మా బల మల్లయ్య
మా పాలి మల్లయ్య కథలు అల్లాయే కథలయ్యా అల్లాయే గడితో సెలవియ్యవా
మాకు దయదో సెలవు
రాగా గురణంబు రాగాలు బాకి
రాగము రాగము మాకి
పచ్చావు సోలే పదవులు బాకి
సోరే బదులు మాకి
ఆ హరమాదేవా ఏలకు దండమా
దేవా
ఆకాశము దండమా పోసము దండమా మూలంపులెల్లమ్మ లోకాదానమ్మ
ఎల్లమ్మ లోకదానమ్మ
బాలాదానమ్మ బంగారు మైసమ్మ
బాలాదానమ్మ బంగారు మైసమ్మ
సరకుమ దుర్గమ్మ సరపల్లి పెద్దమ్మ
దుర్గమ్మ సరబెలి పెద్దమ్మ
పాదా పాదాన పదివేల దండమా దేవతల మర్యాద మరి ఎట్లా ఉండాలి
దేవతల మర్యాద మరి ఎట్లా ఉన్నది
mallanna ఏలేరి మలపంగ మైలారము
మలపక మైలారము
మలపంగ మైలారము కట్టంగ కాలాద్రి
మైలారము కట్టక కలాద్రి
కట్టంగ కాలాద్రి గైకొల్ల పురామా
నైదలకు రామ
ఎల్లమ్మ ఏలేరి మట్టేరు మా ఊరము
మధ్యను మా ఊరము
అది మట్టేరు మా ఊరము మాముని కొండాలు
మామిద కొండాలు
మట్టేరు మా ఊరము మాముని కొండాలా
మా ఊరము మామిద కొండాల
ఆ బీరప్ప ఏలేది బీబరకు తామేరా బీబరకు తామేరా కబరగుండాలు ఎల్లమ్మ ఏలేవి మట్టేరు మా ఊరమా, ఆ మట్టేరు మా ఊరము మా ఊరి కొండాలా, కాపురి ఏలేవి కాసుల కళ్యాణమా, మరుందు ఏలేవి నా పెళ్లి పట్నామా, అరే ఎప్పుడు నా పెళ్లి ఏడే గురుసాలు, అరే పాపము నా పెళ్లి 12 గురుసాలా, దేవతల మర్యాద మర్యాద ఉన్నది, ఆ దేవతల మర్యాద మర్యాద ఉన్నదా, దండమే కోదండరామా. దేవతల అశ్వవారము చెప్పుదామంటే తెల్లారు పోదు, పొద్దుమూక పోదు, తెప్పలకేరి సూర్యుడెల్ల పోడు. మరి ఆట మర్యాద మరి ఎట్లా ఉంది? ఆ దేవరాజు మల్లికార్జున స్వామి కథ చెప్పుదామంటే తెల్లారబోదు, పొద్దుముక్క పోదు, తెప్పలకేరి సూర్యుడెల్ల పోడు. ఆ దేవరాజు mallanna మరి ఎట్లా ఉన్నదమ్మా? అమ్మా బస్వాసులని రాక్షసి శివుని పేరు మీద తపస్సు పట్టినప్పుడు ఆ బస్వాసురుడు ఒకనాడు దినమందు వర్షకాలం అందు శివుని పేరు మీద తపస్సు పట్టినాడు. నాయనా శంకరాయ్యల భస్మం దొరకలేదు, ఎవరి నెత్తి మీద అస్తం పెడితే వాడు భస్మం అయిపోవాలి. ఆ శంకరుడు ఇస్తే నీకు వరం అన్నాడట. ఇచ్చిందెంతనో ఇయ్యందెంతనో నీ నెత్తి మీద పెడతాడు ఆ భస్మాసురుడమ్మా. శంకరు నెత్తి మీద పెట్టనిక పోతున్నాడు. ఆ దొండకాయ లోపల దాపురమైండు శంకరుడు. పార్వతీదేవి మొరబెట్టినప్పుడు విష్ణుమూర్తి మోహినవతారం ఎత్తుకొని ఆ బస్వాసుని ఆడి ఓడిపించిందట. తల మీదకి చేయి తీసుకొని వచ్చినప్పుడు ఎప్పుడైతే భస్మాసురుడు భస్మైపోయిండు, అన్నా శంకర ఎల్లి మళ్ళప్పుడు చెమట తీసుకొని ఎప్పుడైతే కొట్టిండో అలకల కటారు పట్టుకొని వీరభద్రుడు గుర్తుండు. మారి చెమటలు కొట్టినప్పుడు శివమల్లికార్జునుడు గుర్తున్నాడు. నా దేవరాజు మల్లయ్యా మారు చెంటలు పుట్టిండు, గుండులో పుట్టిండు, గుండు మైలారి లింగమూర్తి. నాయన శంకరామముల పుట్టించిన కారణం ఏంటంటే, కొడుకా మల్లికార్జున స్వామి, కొడుకా వీరభద్రుడా, తమ్ముడు 6 నెలలు బంతి ఆడుకోవాలి, అన్న 6 నెలలు బంతి ఆడుకోవాలి. ఆ వీరభద్రుడు ఒకవేళ చిన్న కొండల మీద వీరభద్రుడు ఉన్నాడు, చుట్టుముట్టు ప్రాతాల గంగ నట్టనడమ శ్రీశైలం, శ్రీశైలమే కైలాసము, కైలాసమే శ్రీశైలమమ్మా. దేవరాజు mallanna నీలవేదము గల్లవాడు, పాలవేదము గల్లవాడు, అగ్గివేదము గల్లవాడు, అమృతవేదం గల్లవాడు mallanna. నాలుగు వేదాలు గల్లవాడు నరుడు కాదు నారాయణమూర్తి mallanna. వీరభద్రుడు ఒకవేళ బంతేసినప్పుడు మల్లికార్జున స్వామి కొడుతున్నాడు, మల్లన్నేసినప్పుడు ఏమో వీరభద్రుడు కొడుతున్నాడు బంతినమ్మా. mallannaకు నేను ఎన్ని రోజులు బంతి ఆడాలి? mallannaకు ఎక్కలేని కోపం వచ్చి జాడించి తండ్రి తల్లిళ్ళు మయ్యా మయ్యా మోతలు, మయ్యా మయ్యా మోతలు, ఆ మూతలు పెట్టావట్టనా ఏడికైనా దగ్గర ఏడిపోతా ఉన్నది చిన్న కొండల పట్టును దాటి మక్క లోపల వర్తలి సక్కను కాబద్దిరా, సక్కను కాబద్దిరా సత్యవాది దేవుడు. ఆ బంతి ఒకలా శక్తులయ్యే సేర బోరి మీద పడ్డదట. ఆకు సహశివ నాగశేషుడి చిత్రం ఎగిరిపోయింది. ఆ మక్క లోపల బండారు కొమ్మై నిలిచింది. ఆ బంతి వెళ్ళిపోయి అన్నా వీరబంత కొట్టేది నా వంతు, తెచ్చేది నీ వంతు, అన్నా వీరభద్రుడా బంతి బతకరారనాయన్నా, ఓయన్న వీరభద్రుడా. ఆ బంతి జాడల్లా ఎప్పుడైతే వీరభద్రుడు వెళ్ళిపోతుండో చెన్నకూడి పట్టము లోపల అమ్మవారు ఒకవేళ భద్రకాళి తలకులు దులుపుతుంటే అబ్బబ్బా ఈ తలకురులో ఇంత బాగుంటే ఈ మగ ఎంత బాగుంటది అనుకోని ఆ వీరభద్రుడు భద్రకాళిని భ్రమల పడ్డాడంట. భద్రకాళిని పెళ్లి చేసుకుంటున్నాడు వీరభద్రుడు. ఏడేడు కొండల నడుమ ప్రాతాల గంగ, ప్రాతాల గంగ దాటుతే శ్రీశైల పర్వతము mallanna. ముత్తమంత లింగము 3 కోట్ల కర్తుడు, పగడమంత లింగము 10 కోట్ల కర్తుడు మల్లయ్య.
Mallikarjuna Swamy సట్టి ప్రాతాల గంగలకు దిగిండు, తడిబిడి తడిబిడి స్థానం ఆడిండు. అంగానికి అంగ పూజ కట్టుకుండు, లింగాలు లింగ పూజ కట్టుకొని గురు పూజ కట్టుకుండు mallanna. 6 గంటల పూజలు గంటనాలు వేసిండు దేవుడు. దేవరాజు మల్లయ్యో మల్లయ్య. ఆ మల్లికార్జున స్వామి తడి వస్త్రం ఇసిపెట్టుకొని పొడి వస్త్రం కట్టుకున్నాడు. శ్రీశైలాన పర్వతమ్మురా, శ్రీశైలాన పర్వతమ్మురా దేవుడల్లా నా ఎక్కుతున్నాడా.
రామ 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 రాఘవ రామ
ఎకరాని కొండాలు దేవుడు ఎగ్గిపోతానే ఉన్నాడేమో.
రామ రామ రాఘవ రామ
ఆ మెండైనా నా భూములేమో మేలు పర్వతాలు దేవుడెక్కడా.
రామ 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 రాఘవ రామ
ఆ రామ రామ రామన్న రాము రాఘవ రామన్న రాఘవ.
రామ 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 రాఘవ రామ
శ్రీశైల పర్వతం వస్తూ ఉన్నాడే.
రామ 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 రాఘవ రామ
ఆ శ్రీశైల పర్వతం ఎప్పుడైతే ఎక్కిండో mallannaకు ఎక్కడ పొద్దు పోతలేదనుకుండు. పులి చర్మం మీద జింక చర్మం వేసుకుండు. ఎండి ఏడు గవలు పట్టిండు, పగిడి ఏడు గవలు పట్టిండు మల్లయ్య. ఆనాడేమో జూదం అంటారు, ఈనాడేమో పచ్చీస్ అంటారు. మల్లికార్జున స్వామి జూదమాడుతున్నాడు రాజు mallanna, జూదమాడుతున్నాడు రాజు mallanna. ఏడు దేవదేవుడు మల్లయ్య, దేవుడు మల్లయ్య
మల్లయ్య దేవుడు మల్లయ్య
డాబు కొట్టి డాబు లేపుతున్నాడే.
రామ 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 రామ.
ఆ మల్లికార్జున స్వామి చిత్తు పడ్డ తెలియదు, పత్తు పడ్డ తెలియదు. శివునాజ్ఞ లేని సీమైన పుట్టది. శివుని మిచ్చిన దాత లేరు, పార్వతి మిచ్చిన మాత లేరు. అయ్యయ్యో బామా పార్వతీ, రాగి భూషణాల నారంబ పార్వతి, ఎండి భూషణాల ఎలదేవి పార్వతీ. రావు బామ పార్వతమ్మో పార్వతమ్మ.
మన కొడుకు ఒక్కోడే మల్లికార్జున స్వామి శ్రీశైలం లోపల జూదమాడుతున్నాడు. పెళ్లి కాని వాడు పెత్తానం చేరాదంట. ముగ్గుట్ల పోయి ముచ్చట పెట్టరాదు, నలుగుట్ల పోయి నవ్వరాదు, ఆస్థాన కంకలం కాదు, నొచ్చవాసికం కట్టరాదు. కాపు వాని ఇంటి లోపల పెళ్లి కాని వాడు నాగలి పట్టి దుంతే నాగలి కేసు ఉండబోదు. గొల్లోల ఇళ్ళల్ల పెళ్లి కాని వాడు గొర్రె మేకలు కాస్తే కట్టె గొర్రెలు కంటే అంట, ఈయన గొర్రెలు ఈయన అంట. ఆ ఒకవేళ కొడుక మల్లికార్జున స్వామి ఒకవేళ తురుకోల వారి ఇంటి లోపు పెళ్లి కాని వాడు నమా చదివితే ఒకవేళ చేసి ఉండబోదు. ముగ్గుట్ల పోయి ముచ్చట పెట్టరాదు, నలుగుట్ల పోయి నవ్వరాదు, అష్టాన కంకల లేదు, నొచ్చభాషంగం లేదు. పంటశీలకి వెళ్ళిపోతే పంటశీల గణపతి పారి 12 ఆమడ పారిపోతాడట. మనం వెళ్ళిపోయి mallanna కు పెళ్లి చేసుకోమంటే బాగుండదు. బామా పార్వతి, బామా పార్వతి ఏమి చేద్దాము?
అయ్యయ్యో ప్రాణనాథ, మన కొడుకు మల్లయ్యకి బుద్ధి చెప్పాలంటే నాయనా ప్రాణనాథ, మన కొడుకు మల్లయ్యకి బుద్ధి చెప్పాలంటే మన అంశం లోపల రెండు పక్షులు పుట్టియాలి. మన అంశం లోపల రెండు పక్షులు పుట్టించి పక్షులకు విద్య బుద్ధి నేర్పినాయన పర్వతం బండ పంపించాలి. మల్లయ్యకి పెళ్లిల మీద ప్రేమలు, లగ్గాల మీద బుద్ధులు కలిగిస్తాయి. వెంటనే వెళ్ళిపోదామని చెప్పి అమ్మవారు పార్వతమ్మ అంశం లోపల ఒక పక్షిని తయారు చేసింది. శంకరుని అంశం లోపల ఒక పక్షిని తయారు చేసినారే. సరేమంట పక్షులకి ఏమంట బుద్ధి చెప్పుతున్నారు? అయ్యయ్యో పక్షులారా, వీరికి దగ్గర పర్వతాల బండగారికి వెళ్ళిపోవాలి. నా కొడుకు మల్లయ్యకి పెళ్లి కాని ఇష్టపడ్డవాడు ముగ్గురులో కూర్చొని ముచ్చట చెప్పరాదు, నలుగురిలో కూర్చొని న్యాయం చెప్పరాదు, 10 మందిలో కూర్చొని పంచాలు చెప్పరాదు, కచ్చీరి ఎక్కరాదు, ఒక 5-6 గంట చేత పట్టి కలాబు ఎక్క రాయరాదు. నా కొడుకు మల్లయ్యకి పెళ్లిల మీద ప్రేమల లగ్గాల మీద బుద్ధులు కలిగియాలి. తలమంట వెళ్ళిపోమన్నప్పుడు పక్షులు ఏ విధంగా పోతున్నది? దుమ్ము దుమ్మున చిలకలేతేనా పక్షులైనా, దుమ్ము దుమ్మున చిలకలేతేనా పక్షులైనా, రామ రామ చిలక ఆడలాడవట్టేనేమి మబ్బుల్లా రామ చిలక మర్యాదలు ఆడుతున్నది. ఎవరెవరెవరెవరెక్కలు రామ చిలక, ఎవరెవరెవరెక్కలు పెట్టేనా రామ చిలక. ఇక ఈడికొక్క తగ్గేరానే ఏడికొస్తున్నాయమ్మో పర్వతాల బండారమ్మ రామ రామ పక్షులు పరపరక్కలు పట్టుకుంటే పర్వతాల బండకాడికి చేరవచ్చాయి.
అయ్యయ్యో నాయనో, ఇంతవయ్యా మల్లయ్య పెళ్లి కాని వాడు పెద్దనాము అయ్యరాదు ముగ్గుట్లానే కూర్చొని ముచ్చట చెప్పారాదురా న్యాయం చెప్పారాదురా ఇంతవయ్యా మల్లయ్య నాయనా మల్లయ్య నాయనా మల్లయ్య పెళ్లి అని ఎష్ట పల్లెవాడు ముగ్గురులో కూర్చొని ముచ్చట చెప్పరాదు, నలుగురిలో కూర్చొని న్యాయం చెప్పరాదు, 10 మందిలో కూర్చొని పంచాది చెప్పరాదు, చీర ఎక్కరాదు, ఐదాళ్ళ గంట చేతబడి కలాం లెక్క రాయరాదు. పెళ్లి కాని ఎష్ట పల్లెవాడు అయ్యా నువ్వు జూదాలు పందాలు వాడరాదు తండ్రి.
ఏమిరా భగవంతా, నేను పక్షుల జోలికి పోలేను, పక్షుల వార్తకు పోలేను. అనరాని మాటలు అంటున్నాయి, తెప్పరాని తెప్పులు పోస్తున్నాయి. కొట్టంది ఓనియా కొనసాగనియా, అడిగంది ఓనియా అడిగెత్తని అని అన్నాడు mallanna. ఆ ఉరుగంబు శూలము పట్టుకొని భగవంతుడు మల్లికార్జున చల్ పక్షులెంబాడి దేవుడు పట్టాడా, ఆ పక్షులెంబాడి దేవుడు పట్టాడా, అరే పక్షులు ఉరకారా దేవుడు ఉరకారా, ఏళ్ళు కొట్టని ఓనియా కొనసాగనియారా, ఆ అడగని ఓనియా అడిగెత్తనియారా, ఏళ్ళు మీదికెళ్ళిరా పక్షులు పోతాయా, ఆ కిందికెళ్ళిరా దేవుడు పోతాడా, అరే పక్షులు ఉరకా దేవుడు ఉరకారా. రెండు గండవేరు పక్షులు పోయి శివుని రెండు కాళ్ళు పట్టినాయట. నాయనా శంకరాని కొడుకు mallannaకు పెళ్లి మీద ప్రేమలు పుట్టించినము, లగ్గాల మీద భ్రమలు పుట్టించిన చూసినంట శూలము తొలనంట నాయనా శంకరా. అయ్యో బిడ్డలారా, నీరు పోసిన వారికి నారు పోయాలి, నారు పోసిన వారికి నీరు పోయాలి. ఆ శంకరుడు ఎప్పుడైతే రెండు గండవేరు పక్షులు ఇంకక దాస పెట్టుకున్నాడో ఆ కచ్చపై మీద కైమంతరిచ్చి mallanna మీద కొట్టినప్పుడు పుట్టడు కోపమంతా కడుపులో దింపుకున్నాడట. కొడుక చిన్నవాడావు కొడుక శ్రీశైలవాస శ్రీశైలవాస శ్రీశైలము పర్వతము విరలాడి కొడుక కొడుక మల్లయ్యా.
రామ ఓ రామ అయోధ్య రామ అయోధ్య రామ జయ రామ జయ రామ జమదుర్గా వేరి రాజు మల్లయ్య.
కొడుక ఎవరు నిన్ను తిట్టినారు కొడుక mallanna చిన్ని mallanna, ఎవరు నిన్ను కొట్టినారు రాజు mallanna రాజు mallanna.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ అయోధ్య రామ జయ రామ జయ రామ జమదుర్గా వేరి రాజు mallanna.
యాలగాని యాల వచ్చిన పాలువాడేమన్నడా, పగవాడేమన్నడా, దున్ను ఏమన్నడా, దుష్మాన్ ఏమన్నడా mallanna.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ అయోధ్య రామ జై రామ జై రామ.
నాయనా నాయనా నాయనో ఓ నాయన జంగమా జంగమయ్యా, నాయనా జంగమయ్యా, ఇప్పటిదాకా నీ దగ్గరకు వచ్చిన పక్షులు ఎక్కడ తండ్రి?
కొడుక మల్లికార్జున భయపడి దాసుకునోండి కొట్టరాదు, పబ్బతి పట్టిన కోతిని కొట్టరాదు, పచ్చిగడ్డి తినే గోదను కొట్టరాదు, పడగ తీసిన నాగనలు కొట్టరాదు. ఆ పక్షులు ఏమన్నాయి నాతోని చెప్పు కొడుక మల్లికార్జున.
అయ్యో నాయనా జంగమయ్యా, నాయనా జంగమయ్యా, నాకు వస్తాన కంకణం లేదంట, నష్టవాసింగం లేదంట, ఏలు పట్టి పోలు తిరగలేదంట, కాలులోకి నేను కళ్యాణం ఆడలేదంట, పెద్దాన్ని పంచవాడనంట నాయన, పెద్దాన్ని పంచవాడని పెత్తానం చేయరాదంట. పక్షులు వచ్చి నేను పక్షుల జోలి గంట పోలేదు, తెలుగు గంట పోలేదు, నన్ను అనరాని మాట నన్నైనా.
కొడుక మల్లయ్య పక్షులన్న మాటలు రా మల్లయ్యో, ఏమి తప్పులేవు కొడుక కన్న కొడుక.
మల్లయ్యో తప్పులేవు కొడుకా కన్న కొడుకా,
కొడుక ఈడుకు ఈడు కూడా ఉండాలి మల్లు,
ఈడొక ఈడు కూడా ఉండాలి మళ్ళు,
ఓ జోడుకు జోడు కూడా ఉండాలి కొడుక.
తోడు కూడా ఉండాలి కొడుకా.
సతురాయ సూకున్నది మల్లయ్యా,
మల్లయ్యా
ఆ సుతుల కోసం ఉన్నది రా నా కొడుకా.
ఉన్నది నా కొడుకా.
కొడుకా మల్లయ్య, భర్త లేని దానికి బద్లాములు ఎక్కువ, భార్య లేనివానికి బాధలు ఎక్కువ కొడుకా మల్లయ్య. భార్య భర్తలు కూర్చొని ఏ పూజ చేసినా ఏ రథం చేసినా గాని ముక్తి మోక్షం అంటారు కొడుక. సతి లేని వ్యర్థము పతి వ్యర్థము కొడుక. రెండు ఎడ్లు ఏకమైతేనే గట్టు ఎక్కుమంటే ఎక్కాలే, దిగుమంటే దిగాలే. పెళ్లి కాని వాడు పెత్తానం చేయరాదు, ముగ్గుట్ట పోయి ముచ్చట పెట్టరాదు. నువ్వు పుట్టవు, నీ దగ్గర పిల్ల పుట్టలేదా?
అయ్యో నాయనా జంగమయ్యా, నాకు దక్క కాంత ఎక్కడున్నదో చాలా నీవు చెప్పావు,
కాడలేవు చెప్పావు దేవదంగమయ్యా,
చాలా నీవు చెప్పావు దేవజంగమయ్యా.
కాడలేవు చెప్పావు దేవదంగమయ్యా.
నాయన జంగమయ్య పక్షులు అన్నమాట తప్పు లేదు, నేరం లేదంటవయ్యా, నాకు దక్క కాంత ఎక్కడున్నదో చాలా చెప్పు నాయనా.
రామ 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 రామ.
కొడుకా మల్లయ్య, వైకుమన్న బర్రె పాలియది, ఒగల వడ్డారిది గంజి పోయేది, ముచ్చట పెట్టిన పట్టి ఎలి పిచ్చం పెట్టబోడు. ముత్తమంతాడిది కేను 300 వేషాలు కట్టాలి, పగడమంతాడి దానికోసము 12 వేషాలు కట్టాలి. ఎడమ కంటి కాటుక పెట్టిండు, కుడి కంటి సుర్మ పెట్టిన అష్టముడు లోకాలు కళ్ళవారు చూసిండు జంగమయ్యా.
కొడుకా mallanna ఈడికి దగ్గర విష్ణు కంచి, బ్రహ్మ కంచి, కాలారి కంచివేరి పట్టణము లోపల కంచివేరి పట్టమేడ వారు శోభూపతి, శోభూపతి భార్య భూదేవి, భూదేవి కన్నవుడికి వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. 7 మంది తోడ పుట్టింది బాలా భ్రమరాంబదేవి. పాలుదా వెలివింది బలమైన సుందరి, తేనెదా వెలివింది తెలివైన సుందరి. భ్రమరాంబదేవి ఎవరు కాదు, పార్వతి వంశాన పుట్టింది. ఆ బల్లె వాళ్ళు ఒక అయ్యకిచ్చి కాళ్ళు మొక్కితే మనం మొక్కింది కాక మన లింగాలు పోయి వాళ్ళ కాళ్ళ మీద పడుతుంది. ఒంటి తమ్మమ్మాల మీద గిరేసినందుకు, మేడ మీద గిరేసినందుకు మేడలమ్మ అని పేరు వచ్చినది. నాయనా నాకు 7 వారాలు వంచమంటే కొడుకా మల్లయ్య మొదటి ఆదివారము mallanna పూజ, సూర్య భగవాని పూజ. సోమవారమేమో శివుని పూజ, మంగళవారమేమో ఎల్లమ్మ పూజ, శని దేవుని పూజ. బుధవారం నాడు అయ్యప్పది, కాసమ్మల పోసమ్మలది, గణపతిది, మైసమ్మది శక్తి పూజ. గురువారం నాడు ఒకవేళనేమో గురుల పూజ, సాయిబాబా పూజ, దత్తాత్రేయ పూజ. శుక్రవారమేమో లక్ష్మీదేవి మాత పూజ, సంతోష్ మాత పూజ. శనివారం ఏమో వెంకటేశ్వరుడు నరసింహస్వామి హనుమంతుడి పూజ. కడప దాటుతుంటే కన్న తల్లి దివనార్తి కావాలి, ఇంట్లోకేని బయటికి వెళ్తుంటే ఇంటి ఇల్లాలు దివనార్తి కావాలి. కొడుకా ఈడుతోని పోతున్నవరా మల్లయ్యా, తోడితోని రారా నా కొడుకా, బలవంతంగా పోతున్నవరా mallanna,
బలవంతంగా పోతున్నావురా మల్లయ్యా,
బాసింగానితోని రారా నా కొడుకా,
పాచింగాను తోడి రారా నా కొడుకా,
ఈడుతోని పోతున్నవరా మల్లయ్యో, జోరుతోని రార కన్నా కన్న కొడుకా,
ఈడుతోడి పోతున్నావురా మల్లయ్యో, రారతోడి రార కొడుకా కన్న కొడుకా,
ఆ కోడళ్ళకు మామ కూడా కావాలి కొడుకా,
కోడళ్ళకు మామ కూడా కావాలి కొడుకా,
కొడుకులకు తండ్రి కూడా కావాలి కొడుకా,
కొడుకులకు తండ్రి కూడా కావాలి కొడుకా,
మనమలకు మనవాళ్ళకు తాత కావాలి,
మనమలు మనమరాలకు తాతము కావాలి.
నీ నామమ్ము లిఖించి బడిని కొడుకా.
హరి రామ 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 రామ,
తల్లిదండ్రి కాళ్ళు కూడా మొక్కినాడు.
తల్లిదండ్రి కాలు కూడా మొక్కినాడు.
ఆ మల్లికార్జున స్వామి ఒకవేళ జంగమయ్య అవతారం ఎత్తుకొని అడవి లోపల పోతుంటే పిట్ట పీచు మంట లేదు, కాకి కవ్వు మంట లేదు, గుడ్డేల కడవి గుర్తయిన అడవి, మాది పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కూకేటి పాములు కూతలు పెడుతున్నాయి.
చెట్టు పొడి గడ్డి, గడ్డి పొడుగు చెట్టు, గుర్రాల గడివి, గుర్తాయిన అడవి. ఆ మల్లికార్జున స్వామి పిల్ల జాడలు వచ్చినా నేను ఆగమైపోయినా. పెళ్లి మీద మన్ను వయ్య, పెళ్లి మీద దుమ్ము వయ్య, బాల జాడల బయలెళ్ళినా. ఆ జెండపాల గుండు వీధికి ఎక్కిండు మల్లయ్య. ఎలుక లేక ఎక్కిండు, తొండ లేక దోపిండు, రాళ్ళ కొయ్య పట్టిండు, పిల్లల కొయ్య వాడిండు. mallannaకు ఎక్కలే దుఃఖం వస్తున్నాయి. నా దేవరాజు mallanna.
మల్లయ్యా.